మొన్న ఖరీఫ్లో, ఈ ఖరీఫ్లోనే రైతన్నలకు కరువు వచ్చింది, 2000 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని చెప్పి లెక్కలు తేల్చారు. నేను అడుగుతా ఉన్నా, 2000 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని చెప్పి లెక్కలు తేల్చారు. ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా దాదాపుగా అయిపోవస్తా ఉంది. ఒక్కటంటే ఒక్క రూపాయి అయినా వచ్చిందా అని అడుగుతా ఉన్నాను నేను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి. ఒక్క రూపాయి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు, రుణాలు రీషెడ్యూల్ కావు, రైతన్నలు కట్టాల్సిన వడ్డీల మీద వడ్డీలు బాదుడు బాదుతానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా ఉంది అని అంటే, రోమ్ నగరం తగలబడుతూ ఉంటే రోమ్ చక్రవర్తి నీరో అట, నీరో చక్రవర్తి ఫిడేలు వాయిస్తా ఉన్నట్టుగా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి. ఒకవైపున రైతన్నలు కరువుతో అల్లాడిపోతా ఉంటే, రైతన్నలు ఒకవైపున అవస్థలు పడతా ఉంటే, గిట్టుబాటు ధరలు లేక నష్టాలలో అవస్థలు పడతా ఉంటే, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏం చేస్తాడు? విజయవాడలో బోట్ రేసులట, దానికోసం 20 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర నుంచి ఖర్చు. విజయవాడలో ఎయిర్ షో అట, విమానాలు ఆకాశంలో తిరుగుతూ ఉంటాయంటే ఆయన కూలింగ్ గ్లాసులు పెట్టుకొని చూస్తూ ఉంటాడు ఇట్ట. దానికోసం 10 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు. ఒకవైపున ప్రజల అవస్థలు పడతా ఉంటే వాళ్లకు తోడుగా ఉండాల్సిన పని చేయకోకుండా నువ్వు చేస్తా ఉన్న పని ఏమిటి అని అంటే ఇది. ఇంకా పైగా నువ్వు చేస్తా ఉన్న పని ఏమిటో తెలుసా? విమానం ఎక్కుతాడు, ప్రజలతో ఉండాల్సిన పోయి, కరువుతో అల్లాడుతా ఉన్న ప్రజలతో ఉండాల్సింది పోయి ప్రజలతో ఉండడు. విమానం ఎక్కుతాడు, ఓ రోజు కుమారస్వామితో టిఫిన్ అంటాడు, ఓ రోజు చెన్నైకి పోతాడు, స్టాలిన్తో ఇడ్లీ వడ అంటాడు, ఇంకో రోజు కలకత్తా పోతాడు, మమతా బెనర్జీతో భోజనం అంటాడు. ఈ పెద్ద మనిషి రైతన్నల అవస్థలు పడతా ఉంటే, ప్రజల అవస్థలు పడతా ఉంటే పట్టించుకో.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.